నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఇరవై రెండవ తేదీ. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఇరవై రెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఉన్నటువంటి శనివారం రోజు పంచాంగంలోని విశేషాలు తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమణ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం. ఈరోజు శుక్లపక్షంలో పౌర్ణమి తిథి మనకు ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ఉంటుంది. తర్వాత బహుళపక్షంలో పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు శనివారము. ఈరోజు విశేషంగా ఈరోజు ఉన్నటువంటి నక్షత్రంలో భాగంగా మూలా నక్షత్రము మన సాయంత్రం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఉంటుంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషాలకు ఉదయం పూర్తవుతుంది. ఈరోజు యమగండము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు ప్రారంభమై మూడు గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము మూడు గంటల పది నిమిషాల వరకు ఉదయం ప్రారంభమై నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ప్రారంభమై ఏడు గంటల యాభై నిమిషాల వరకు ఒక శుభ సమయం ఉంటుంది. ఈరోజు సూర్యోదయము ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు ప్రారంభమై సూర్యాస్తమయము సాయంత్రము ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఈ యొక్క సూర్యాస్తమయం ఉంటుంది. ఈరోజు శనివారం. ఆ దేవదేవుడైనటువంటి కలియుగ వైకుంఠనాథుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరూ కూడా సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించనం వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి న భూతో న భవిష్యతి. శ్రియకాంతాయ కళ్యాణ నిధే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు శనివారం కాబట్టి ఈ యొక్క శ్రీ దేవదేవుడైన కలియుగ వైకుంఠుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలని, అందరూ కూడా శుభాలు జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. స్వస్తి.